సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, అక్కడున్న రైతులని కలుస్తూ, అక్కడున్న అక్కా చెల్లెళ్ళని అందరినీ కూడా కలుస్తూ వాళ్ళ సమస్యలు ఏమున్నాయని అడుగుతా ఉన్నాను, ఎట్లా సాయం చేయగలుగుతున్నానని అడుగుతా ఉన్నాను. హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు నూట ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అరవై వార్డులున్నాయి. ఏ ఊరికి వెళ్ళినా ఒకటే మాట చెప్తా ఉన్నారు, రుణమాఫీ కేవలం ముప్పై ఐదు నుంచి నలభై శాతం మాత్రమే అయింది, ఇంకా అరవై నుంచి అరవై అరవై శాతం రుణమాఫీ కాలేదు, మీరు గట్టిగా ఖచ్చితంగా అడగండి ఎమ్మెల్యే గారు అని ఇలా ఏ రైతుని కదిలించినా కూడా అడుగుతా ఉన్నారు. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో హైదరాబాద్ లో కూర్చొని చెప్పే మాటలు ఏంటంటే, మేము మొత్తం రుణమాఫీ చేసేసినామని చెప్తాం. అది పూర్తి అబద్ధం, పూర్తి అవాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, రైతులకి ఇంకా దాదాపు అరవై ఐదు నుంచి అరవై ఐదు శాతం వరకు రైతులకి ఇంకా రుణమాఫీ కాలేదు. మీరు రెండు లక్షల దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాని లోన్ కూడా కట్టేసుకోండి, రెండు లక్షల వరకు మేము చేస్తామని కూడా మీరు చెప్పిర్రు. అట్లా కూడా చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు కట్టి రైతులు. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుది ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న ప్రతి రైతు రుణమాఫీ చెయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎప్పటి వరకు చేస్తారు? మీరే చెప్పిర్రు ఎన్నికలు రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు నేను రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరే. తొమ్మిది పోయింది, తొమ్మిది నెలలు పోయింది, పది నెలలు కూడా పోతుంది, ఇంకా పూర్తి రుణమాఫీ ఎక్కడ కూడా కాలేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా వానాకాలం అయిపోతా ఉంది, ఇవాళ ఖరీఫ్ పంట ఇంకొక పది రోజులలో వస్తా ఉంది. ఇంకా రైతులకి మీరు ఎందుకు రైతు భరోసా ఇంకా ఇయ్యలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మీరే అన్నారు కదా, ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే కేవలం ఐదు వేలు వస్తాయి, రేపు నేను వచ్చిన తర్వాత పదిహేను వేలు వస్తాయి అని చెప్పింది మీరే కదా. మరి ఇయ్యాలని దాకా ఈ ఖరీఫ్ సీజన్ అయిపోతా ఉంది, ఇంకొక వారం పది రోజులు అయితే కటింగ్ స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎందుకు మీరు రైతు భరోసా ఇయ్యలేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇలా కనీసము ఊర్లల్లా కేసీఆర్ గారు ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు ఏ రైతుకి ఇబ్బంది కాకుండా వచ్చేది. ఇలా పరిస్థితి ఏంది? ఇలా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతాయి, లైన్లు తెగిపోతాయి, కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, రైతులు మొత్తం ఆగమాగం అవుతా ఉన్నారు. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఇలా మీరు రైతు భరోసాతో పాటు ఇలా ప్రతి మహిళకి మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా తాతలు అవ్వలు కూడా అడుగుతా ఉన్నారు, మా పెన్షన్ ఎప్పుడు పెరుగుతుంది? రేవంత్ రెడ్డి గారు రాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తామన్నాడు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ చేస్తామన్నాడు, ఇంకా పెన్షన్ ఇస్తలేడైందని అడుగుతా ఉన్నారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు చేస్తారు? వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు చేస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఊర్లలో పోతే హుజురాబాద్ హాస్పిటల్లో నా బిడ్డ డెలివరీ అయింది సార్, కానీ నాకు ఇంకా కేసీఆర్ కిట్ ఇవ్వలేదు సార్, కేసీఆర్ కిట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ కిట్ ని మీరు ఎందుకు బంద్ చేసిర్రు జవాబు చెప్పాలి. ఇలా ఆడబిడ్డలు ప్రెగ్నెంట్ ఉంటే వాళ్ళకి అద్భుతమైన న్యూట్రిషన్ కిట్ ఇచ్చేది కేసీఆర్. డెలివరీ అయినాక కేసీఆర్ కిట్ ఇచ్చేది. మగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఇచ్చేది, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చేది. ఆ తల్లి బిడ్డలకి అంబులెన్స్ ఇచ్చి ఇంటికాడ ఫ్రీగా దింపొచ్చేది. ఎందుకు ఇవన్నీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. పర్వాలేదు.